హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కోనసీమ శిరిడి అయిన కొత్తపేట మండలం బోడుపాలెం వంతెన వద్ద షిరిడి సాయిబాబా ఆలయం వద్దకు అయితే మేము వచ్చాము. మేమైతే చాలాసార్లు అయితే వస్తామండి. మీకు కూడా ఒకసారి సాయిబాబా వారి ఆలయం చూపిద్దామనేసి నేనైతే వీడియో తీశాను. మీరు నచ్చితే కనుక సాయిబాబా వారి ఆలయాన్ని కూడా మీరు దర్శనం చేసుకోండి. ఈ సంవత్సరం జూలై 10వ తారీఖు గురువారం గురు పౌర్ణమి అన్నీ కూడా కలిసి వచ్చినాయండి. గురువారం నాడు గురు పౌర్ణమి వచ్చిందంట. ఈ ఆలయంలో అయితే చాలా విశేషంగా పూజలు అయితే జరుగుతాయని చెబుతున్నారు. అలాగే ప్రతి సాయిబాబా ఆలయంలో కూడా గురువారం గురు పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి చాలా బాగా అయితే చేస్తారు పూజలు. మా వాళ్ళు అయితే సాయిబాబా వారికి కొబ్బరికాయ కొట్టడానికి కాయలు ప్రసాదం అది తీసుకుంటున్నారండి. ఈ సాయిబాబా వారి ఆలయం అయితే చాలా ప్రసిద్ధి చెందింది. కోరిన కోరికలు తీర్చే సాయిబాబా వారిగా చాలా పేరుగాంచిన ఆలయం అండి ఇది. ఇక్కడైతే ప్రతి గురువారం కూడా అన్న సమారాధన జరుగుతుంది. నాకు సాధ్యమైనంత వరకు బాబావారిని చూపిస్తున్నాను, చూడండి. ఏ ఆలయంలోనైనా సరే వీడియో తీయటం చాలా కష్టమండి. కానీ చాలామంది పెద్దవారు దర్శనం చేసుకుంటారని నాకు సాధ్యమైనంత వరకు కూడా ఆలయంలోని దేవుణ్ణి అయితే చూపించడానికి ట్రై చేస్తుంటాను. ఈవిడ మా పెద్దత్తగారండి. ఈవిడి ఈ ఆలయంలో అయితే జమ్ము చెట్టు దగ్గర శివుణ్ణి అయితే ప్రతిష్ఠించారు. చాలా బాగుందండి శివలింగం కూడా. ప్రతి గురువారం నాడు కూడా చాలామంది భక్తులతో అయితే రద్దీగా ఉంటుందండి ఈ ఆలయం. గురువారం నాడు అయితే చాలామందికి ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది దాతల సహకారంతో. మా వాళ్ళైతే దర్శనం చేసుకుని వచ్చి చూస్తున్నారండి. ఇక్కడ కలగ పువ్వులు ఉన్నాయండి చెరువులోని. ఎర్ర కలగ పువ్వులు అయితే చాలా అందంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ కామధేను విగ్రహం అయితే చాలా బాగా చేశారు శిల్పులు అయితేనే. కామధేను విగ్రహం, శివలింగం కూడా చూడండి. చేసిన శిల్పి అయితే చాలా అందంగా చాలా బాగా చెక్కారండి, బాగా చేశారు. ఈ ఆలయం అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. కోరిన కోరికలు కూడా తీరుతున్నాయి అనేసి చాలామంది భక్తులు అయితే చెబుతున్నారు. ఇక్కడ షిరిడి సాయిబాబా వారిని దర్శనం చేసుకున్నట్టు ఉంటుందండి ఇక్కడ సాయిబాబా వారిని చూస్తుంటేనే.
జూలై 10 గురువారం గురు పౌర్ణమి కూడా కలిసి వచ్చిందండి. అలాగే ప్రతి సాయిబాబా ఆలయంలో కూడా చాలా విశేషమైన పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ తులసివనం కూడా ఉన్నది. తులసివనం, తులసి కోట కూడా చాలా అందంగా చాలా ప్రశాంతంగా ఉన్నదండి. చూడండి మీరు కూడా, ఇదంతా తులసివనం అండి గుడిలో. బాబావారి ఆలయం ముందు తులసి కోట కూడా చాలా అందంగా ఉందండి. దుని దగ్గరికి అయితే మా అమ్మాయి వెళ్ళిందండి. బాబావారి ఆలయం దగ్గరే దుని కూడా ఉందండి. దుడి దగ్గర అయితే ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు భక్తులు. Srinu చిన్ని 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. దేవుడి గుడులు, చిన్నపిల్లల వీడియోలు అయితే నేను ఎక్కువ పెడుతూ ఉంటాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని గుడులు అయితే మీరు చూస్తూ ఉండండి.
దుని దగ్గర ఉన్న బాబావారి విగ్రహం అండి.
సాయిబాబా వారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.